ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో చికెన్ ప్రియులకు అత్యంత షాక్ తగిలే విషయమే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా బర్డ్ ఫ్లూ అనేది తెలుగు రాష్ట్రాలతో పాటు ముఖ్యంగా దేశ ప్రజలంతా కూడా భయపెట్టే ఆ, ఒక బర్డ్ ఫ్లూ ఇప్పుడు వచ్చిందనే చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా ఇది చికెన్ ప్రియులు మాత్రం ఇది షాకింగ్ న్యూస్ అని చెప్పుకో. అయితే ఈ బర్డ్ ఫ్లూ యొక్క లక్షణాలు ఏంటి, ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అసలు ఈ లక్షణాలు ఎలా ఉంటాయి అనే దానిపైన Tirupati వెటర్నరీ హాస్పిటల్ ప్రొఫెసర్ ఆనంద్ గారు మనతో ఉన్నారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి సార్, ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా కావచ్చు, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటికే తెలంగాణలో చికెన్ తినొద్దంటూ కూడా జీవోని ఒకటి విడుదల చేసిన నేపథ్యంలో అంటే ఎటువంటి ఈ సిమ్టమ్స్ ఉంటాయి, ఒకవేళ వస్తే దాన్ని తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్?
మామూలుగా ఈ బర్డ్ ఫ్లూ అన్నది చాలా జూనోటిక్ డిసీజ్, అంటే మనుషులకు కూడా సంక్రమిస్తుంది. అదైనా H five N one strain ద్వారా అయితేనే మనుషులకు సంక్రమించడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు కూడాను చిన్న చిన్న సిమ్టమ్స్తో ఇంతవరకు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లోనే ఉండేది బర్డ్ ఫ్లూ అని మామూలుగా లో ప్యాథోజెనిక్ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా. కానీ చుట్టుపక్కల ఎప్పుడు కర్ణాటక, మహారాష్ట్ర వీటిల్లో మాత్రము bird flu H P A H five N one అంటే highly pathogenic avian influenza H five N one ద్వారా ప్రబలింది. ఈసారి అక్కడ నిజామాబాదు తర్వాత ఇక్కడ మనకి తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో కూడాను ఎక్కువగా ఈ చలి వలన కూడాను ఈ వైరస్ బాగా వృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఎక్కడి నుంచి వచ్చింది అన్నది సెకండరీ, కానీ అది కన్ఫర్మ్ చేయడం అన్నది, ఎందుకంటే సడన్గా ఏ లక్షణాలు చూపించకుండా ఈ పర్టికులర్ డిసీజ్లో చనిపోతూ ఉంటాయి. లక్షణము అనేసి అంటే ఒకటి mortality rate, hundred percent mortality ఉంటుంది. ఏమాత్రం చిన్న పెసరు బతికున్నవి కూడాను శ్వాస ఆగిపోయి చనిపోతూ ఉంటాయండి. ఎందుకంటే మనకి రకరకాల వ్యాధులు ఉన్నాయి పోల్ట్రీలో. రకరకాల వ్యాధుల్లోని అన్ని రకాల వ్యాధుల తాలూకా సిమ్టమ్స్ ఈ బర్డ్ ఫ్లూలో ఉంటాయి. ఎందుకంటే ఇన్ఫెక్షియస్ కొరైజా అనేసి రెస్పిరేటరీ సిస్టమ్, డైజెస్టివ్ సిస్టమ్కి ఫౌల్ కలరా, సల్మనెల్లా ఇలా వేరే ఉంటాయి. అలాగే రాణికేజ్ డిసీజ్ అని ఉంటుంది. కానీ ఈ బర్డ్ ఫ్లూలోని అటు రాణికేజ్ డిసీజ్ లక్షణాలు కనిపిస్తాయి, ఇటు సల్మనెల్లా ఇన్ఫెక్షన్స్ తాలూకా అవి కనిపిస్తాయి, ఇన్ఫెక్షియస్ కొరైజా అవి కనిపిస్తాయి. అన్ని రకాల వ్యాధుల తాలూకా లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ పర్టికులర్ డిసీజ్లో. అందుకు దీన్ని చాలా జాగ్రత్తగా మనం మేనేజ్ చేసుకోవాలి. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్ లైన్స్ ఎప్పుడైతే ఇది కన్ఫర్మ్ అయితే, ఈసారి ఇది కన్ఫర్మ్ అయింది. ఎప్పుడు కూడా మనకు కన్ఫర్మేషన్ రాలేదు. భోపాల్ నుంచి ఈసారి కన్ఫర్మ్ చేశారు. ఈ తూర్పు గోదావరి జిల్లాల్లో వచ్చిన వాటిని కన్ఫర్మ్ చేశారు. కాబట్టి ఆ గైడ్ లైన్స్ ప్రకారం డిస్ట్రిక్ట్ అఫీషియల్స్ అందరూ కూడాను యంత్రాంగం, మన రెవెన్యూ అవనండి, పోలీస్ అవనండి, కలెక్టరు అందరు గారు అండ్ యానిమల్ హస్బెండరీ అందరూ సంయమనంతో తగు చర్యలు తీసుకుంటూ ఉంటారు. దీనికి ముఖ్యంగా శ్వాస అన్నది ఇంపార్టెంట్. మన తాలూకా respiratory discharges and faecal discharges వీటి వలన మన ఫీడర్స్ కానీ, ఫీడ్ కానీ, వాటర్ కానీ అన్నీ కంటామినేట్ అవుతాయి. ఆ పొ ఎయిర్ పొల్యూట్ అవుతుంది. అందుకే హ్యాండ్లింగ్ చేసేవాళ్ళు కూడా చాలా జాగ్రత్త, గ్లౌస్, శానిటైజర్స్ అన్నీ వేసుకుని దాన్ని వాడతారు. అయితే ఇది జూనోటిక్ ఎందుకు అంటున్నాము అనేసి అంటే, దీనివలన ఈ చనిపోయిన కోళ్ళు యూజువల్గా ఏమిటి చేస్తారు అనేసి అంటే, ఇది ఎంత బాయిల్ చేసినా కూడాను ఈ వైరస్ అన్నది మామూలుగా హ్యాండ్లింగ్లోని డిఫరెన్స్ వలన ఇది ప్రబలడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు తెస్తాము చనిపోయిన కోడి, ఆ పక్కన పెడతాము, అది దాన్ని వండినా చేసినా కట్ చేసినా కూడాను ఆ జాగా అంతా కూడాను కంటామినేట్ అయిపోతుంది. అక్కడ మళ్ళీ ఇంకో బర్డ్ పెడతాం. అందు గురించి ఏం చర్యలు తీసుకోవాలంటే, బర్డ్ లైవ్గా ఉన్నదా లేదా, ఉన్న లైవ్ బర్డ్ని మనం ఎదుర్కొంటే కట్ చేశారా లేదా, కట్ చేసిన దాన్ని వెంటనే పట్టుకుని వెళ్ళి ఎక్కడా కూడా పెట్టకుండా శుభ్రంగా బాయిల్ చేసుకొని అలాంటివి తినాలి. అంతేగాని చనిపోయిన వాటిని తెచ్చి వారు తక్కువ రేటుకు వస్తుంది ఇలా చేయడం వలన మామూలుగానే ఈ బర్డ్ ఫ్లూ లేకుండానే తిన్నా కూడాను మనకి అజీర్తి చేస్తుంది, వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. ఈ బర్డ్ ఫ్లూతో తిన్నవి మాత్రము డెఫినెట్గా respiratory as well as digestive problems వస్తాయి. అందుగురించే తినొద్దు అనేసి అంటారు. తిందాము అనుకున్న వాళ్ళు మాత్రము తగు జాగ్రత్తలు, లైవ్ బర్డ్ మనకుండే హెల్దీ బర్డ్నే కట్ చేయించుకుని పట్టుకెళ్ళాలి. ఎందుకంటే పోల్ట్రీ రంగం నెంబర్ వన్ మన ఆంధ్రప్రదేశ్. అది ఈసారి మనకు కొంచెం డౌన్ అయింది అంటే మన రెవెన్యూ అంతా పోల్ట్రీ రంగం మీదే ఉంది. కొంచెం మనం ఇప్పుడు లక్షల్లో వచ్చిన నష్టాన్ని దాన్ని కోట్ల వరకు పట్టుకెళ్ళకుండా లక్షల్లోనే మినిమైజ్ చేయాలి అంటే పక్క ఉన్న డిస్ట్రిక్ట్స్ కూడా పాకకుండా తగు జాగ్రత్తలు ప్రజలు కూడా సహకరించాలి దీనికి.
కరెక్టే సార్. ఇప్పుడు వారంలో ఏడు రోజులు ఉంటే ఏడు రోజుల్లో నాలుగు రోజులు చికెన్ ముక్క ఖచ్చితంగా తినాల్సిన పరిస్థితి ఇప్పుడైతే ఏర్పడింది. అటువంటి సమయంలో ఈ బర్డ్ ఫ్లూ అనేది ఒకటి వచ్చి పడింది అంటారు. దాన్ని ఒకరు తినచ్చా తినకూడదా? ఒకవేళ తీసుకుంటే ఎటువంటి లక్షణాలు వస్తాయి? అది ఫస్ట్ ముఖ్యంగా జ- తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి సార్? అంటే అది బర్డ్ ఫ్లూ దానికి ఉందా లేదా అనేది మనకు తెలియదు, వాడు అక్కడ అమ్మే అతనికి తెలియదు.
మనకు తెలియదు.
ఒకవేళ దాన్ని మనం మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అందు గురించి ఇప్పుడు ఇప్పుడు ఎలా ఉంటుంది అంటే పరిస్థితి, అక్కడేమో అక్కడికి వెళ్ళకండర్రా, అక్కడ బాగోలేదు, అక్కడ ప్రాబ్లం ఉన్నది అనేసి అంటే మనకు ఉత్సాహం ఎక్కువ అయ్యి దాని పక్కే మనం మొగ్గు చూపిస్తూ ఉంటాం.
ముఖ్యంగా ప్రతి ఒక్క ఆ, ప్రజలు ఏం చేసుకోవాలి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఒకళ్ళు లేదు వెళ్ళొద్దు, ఇప్పుడు కరోనా టైంలో మీరు కంప్లీట్గా క్లోజ్ చేసేసారు, అసలు బయటికి లేదు, ఎక్కడికి లేదు, ఇక్కడే ప్రెస్ట్రిక్ట్ అవ్వండి, ఇవే మేము సప్లై చేస్తున్నాం, ఇవే తినండి. అప్పుడు చికెన్ లేకపోయినా కూడాను వాటిని తిన్నాం కదా, రెస్ట్రిక్ట్ అయ్యాం కదా. అలాగే వారంలోని ఒక రోజు లేకపోయినా, రెండు రోజులు, వారం రోజులు లేకపోయినా అదర్ ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి, వెజిటబుల్స్ ఉన్నాయి, లేకపోతే మీట్ ఉన్నది, మటన్ ఉన్నది, ఇలాంటి వాటికి వెళ్ళాలి. ప్రాబ్లం వచ్చినప్పుడు ప్రజలు వాటి మీదే దృష్టి పెట్టకుండా వేరే ఆల్టర్నేటివ్స్ లేవు అన్నది ఉండదు. వేరే ఆల్టర్నేటివ్స్ ఉన్నాయి మనకు తినడానికి, అవి లేకపోతే లేదు అనేసి అంటే ఇది తగ్గిపోయిన తర్వాత అప్పుడు శుభ్రంగా ఇప్పుడు వారం రోజులకి రెండు రో- పద్నాలుగు సార్లు తినండి, ఎవరు కాదన్నారు.
ఎప్పుడైతే ప్రాబ్లం వచ్చిందో ఆ టైంలోనే సంయమనం అవసరం. మేము తినాలి అనుకుంటే మీ ఒంటికి తెచ్చుకుంటాం తెచ్చుకుంటాం అంటే మీరు తెచ్చుకోవచ్చు, కానీ ఇది ఒకరి నుంచి ఇంకోరికి కూడా సంక్రమించడానికి అవకాశం ఉంది కాబట్టి మీరు కూడా డిసిప్లిన్గా తినకుండా ఉండడానికే ట్రై చేయాలి.
సో చివరిగా సార్, ఒక ఏదన్నా ఒక జబ్బు కానీ, ఇప్పుడు కరోనా వైరస్ కానీ, బర్డ్ ఫ్లూ కానీ, ఇటువంటి ఏదన్నా వచ్చినప్పుడు ఇది అంతా ఒక మెడికల్ మాఫియా, దానివల్లనే ఈ విధంగా సృష్టిస్తారు అనేది ఒకటి ప్రజల్లో బాగా నాటుకుపోయింది సార్. దీన్ని ఎలా చూడాలంటారు?
ఇప్పుడు మెడికల్ మాఫియా ఇది అనేసి అంటే ఎలా ఉంటాయంటే కొన్నిట్లకి నేను కామెంట్ చేయలేను, అవి ఇండస్ట్రీలు ఇండస్ట్రియలిస్ట్ లెవెల్లో ఉంటాయి. కానీ ఇక్కడ మనకు ఫార్మర్స్ ఎఫెక్ట్ అవుతారు. నెంబర్ వన్ మన ఫార్మర్, పోల్ట్రీ అన్నది నెంబర్ వన్ మనది. ఇక్కడ ఇక్కడ హై లెవెల్లో ఏం జరుగుతాయో మనకు తెలియదు, కానీ ఎదురుకుండా చూస్తున్న ఫార్మర్ దగ్గర లక్షల కొలది బర్డ్స్ పోతున్నాయి, అక్కడ భోపాల్లో కన్ఫర్మ్ చేశారు అనేసి అన్నప్పుడు మనం వ్యాధి నిర్ధారించారు కాబట్టి దాన్ని నమ్మాల్సి వస్తుంది. దీనికి వ్యాక్సిన్స్ అవన్నీ కూడా ఉంటాయి. వేరే డ్రగ్స్ అంటే ఇప్పుడు కాంపిటీషన్లో ఉంటాయి, కానీ పోల్ట్రీలోని జీవం మన తాలూకా ఈ వ్యాధుల్లోనే ఇప్పుడు కరోనాలోనే ఉన్నాయి రెండు రకాల వ్యా వ్యాక్సిన్స్ వచ్చాయి. ఒకటి బా భారత్ బయోటెక్ది ఒకటి, ఇంకో వీళ్ళది వచ్చేది. వాళ్ళ వాళ్ళకి దీని వల్ల వేసుకుంటే ఇవి వస్తాయి, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి, దాంట్లో ఉంటాయి, ఇవన్నీ వాళ్ళ కాంపిటీషన్. కానీ ఎదురకుండా మనకు కనిపిస్తోంది ఇందులోని కాంపిటీషన్ ఏమీ లేదు, ఒకరిని ఇది చేయడానికి ఏమీ లేదు, ఇందు మాఫియాలు ఏమీ ఉండవు. ఎదురుకుండా ఫార్మర్ మాత్రము మనకి నష్టపోతున్నారు, వాళ్ళకి పక్కన ఇంకో ఫార్మర్ కూడా నష్టపోకుండా ఉండాలి అంటే తగు జాగ్రత్తలు అందరూ కూడా తీసుకోవాలి. తీసుకుంటేనే పక్క జిల్లాకు కూడా వ్యాప్తి చెందకపోతే పక్క జిల్లా నుంచే తర్వాత వెళ్ళి తింటాము. ఇప్పుడు ఐదు కిలోమీటర్ల రేడియస్లోనే ఆపమన్నారు, కానీ పది కిలోమీటర్ల తర్వాత వెళ్ళి తినండి కావాలి అనుకుంటే. ఐదు కిలోమీటర్ల రేడియస్లో ఆపేయండి, ఇది పూర్తిగా నయం అయిపోతుంది. వారం కాదు పది రోజుల్లో నయం అయిపోతాయి. నయం అయిపోయిన తర్వాత అప్పుడే మీరే హ్యాపీగా ఇక్కడే ఉండి తినొచ్చు. అంతే మనం పాటించాలి.
ఇది మొత్తం మీద చూసుకుంటే ఈ బర్డ్ ఫ్లూ యొక్క లక్షణాలు ఏవైతే ఉంటాయో, అంటే వచ్చినప్పుడు ఆ లక్షణాలు వచ్చినప్పుడు తగు చర్యలు తీసుకొని ఉడకబెట్టి బాగా వాటిని కాల్చుకొని తినాలి అనుకున్న వాళ్ళు, లేకపోతే పది పదహైదు రోజుల పాటు ఎప్పటి వరకు ఈ డిసీజ్ అయితే ఉంటుందో అంతవరకు ఆపితేనే చాలా వరకు బెటర్ అంటారు ప్రొఫెసర్ ఆనంద్ గారు. Over to studio.